హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to GLS farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి ప్రజెంట్ మనకి విపరీతమైన వర్షాలు కురుస్తున్నాయి అనమాట. ఈ వర్షాలకు సంబంధించి మేము మిరప పంటలు డ్యామేజ్ అయినట్లయితే వాటిని ఈ వర్షాలు తగ్గిన తర్వాత మనం ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించి మనం వాటిని రికవరీ చేయగలం ఏంటనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో తెలియజేయడం జరుగుతుంది మిత్రులారా. ఈ వీడియో అందరూ కూడా దయచేసి చివరి దాకా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి మిత్రులారా. మీరు లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేది చాలా మంది రైతులకి రికమెండేషన్లో వెళ్తుంది మిత్రులారా.
మన
ఛానల్ వాట్సాప్ గ్రూప్లో కనుక ఎవరైనా జాయిన్ అవ్వాలని చెప్పి రైతులు ఇంట్రెస్ట్ ఉంటే కనుక కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాం మిత్రులారా. ఆ లింక్ మీద క్లిక్ చేసినట్లయితే మన ఛానల్ వాట్సాప్ గ్రూప్లోకి మీరు యాడ్ అవ్వడం జరుగుతుంది మిత్రులారా. ఫోన్ కాల్స్ అయితే ఎక్కువ చేయొద్దు మిత్రులారా. మీకు ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే కనుక మనకి వాట్సాప్లో కనుక మెన్షన్ చేసినట్లయితే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది మనం వాట్సాప్లో రిప్లై ఇవ్వడం జరుగుతుంది. కొద్దిగా లేట్ అయినా సరే మీకు కన్ఫామ్గా కూడా మనం రిప్లై అనేది ఇవ్వడం కూడా జరుగుతుంది మిత్రులారా. కాబట్టి రైతులు మన వాట్సాప్ గ్రూప్లో ఎవరైనా జాయిన్ అవ్వాలనుకున్న రైతులు కింద డిస్క్రిప్షన్ మీద క్లిక్ చేసినట్లయితే ఆటోమేటిక్గా మన వాట్సాప్ గ్రూప్లో అనేది జాయిన్ అవ్వడం కూడా జరుగుతుంది మిత్రులారా.
ఈ వీడియో
అయితే స్టార్ట్ చేద్దామంటే ప్రజెంట్ మనకు వచ్చేసి ఈ తుఫాను ప్రభావంతో ఎక్కడ చూసినా సరే విపరీతమైన వర్షాలు అనేవి పడుతున్నాయి అన్నమాట. ఆల్మోస్ట్ ఈరోజు నైట్ కల్లా కూడా తీరం దాటే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మెన్షన్ చేయడం జరుగుతుంది మిత్రులారా. ఈ ప్రజెంట్ ఈ వర్షాలు అనేవి తగ్గిన తర్వాత మనం చేయవలసిన పనులు వచ్చేసి మెయిన్గా మన చేనులో వచ్చేసి వాటర్ ఏమైనా ఉంటే అవి ముందు తీసే వాటర్ అనేది బయటికి వెళ్ళేటట్టు మార్గాలు అనేవి చేయాలన్నమాట. చేసిన తర్వాత వాటర్ అనేది మొత్తం కంప్లీట్గా బయటకు తీసిన తర్వాత కొద్దిగా కొంచెం డ్రై అయిన తర్వాత ఏం చేయాలంటే, మనం లాస్ట్ వీడియోలో కూడా మీకు తెలియజేసాం మిత్రులారా, మనకి అమ్మోనియం సల్ఫేట్ అని చెప్పి మార్కెట్లో మనకు అందుబాటులో ఉంటుందన్నమాట. ఇది కాస్ట్ చాలా తక్కువ కాస్ట్లోనే మనకు అందుబాటులో ఉంటుందన్నమాట. 50 kgs bag వచ్చేసి 1000 రూపీస్ లోపలే ఉంటుందన్నమాట. దీంతో పాటు బ్లూ కాపర్ అని చెప్పేసి మనకి మార్కెట్లో అందుబాటులో ఉంటుందన్నమాట. కాపర్ ఆక్సి క్లోరైడ్ అని చెప్పి అందుబాటులో ఉంటుంది. అది వచ్చేసి ఒక ఎకరానికి వచ్చేసి 1 kg తీసుకోవాలన్నమాట. ఇవి రెండు కలపాలన్నమాట. మనకు ammonium sulphate plus blue copper ఈ రెండు కలిపేసి మనం మొక్కల వేర్ల దగ్గర వేసుకుంటూ వెళ్ళాలి మిత్రులారా. వేర్ల దగ్గర వేసుకున్నట్లయితే ఆ బ్లూ కాపర్ ఉంటుంది, ప్లస్ మనకు అమ్మోనియం సల్ఫేట్ ఉంటుంది కాబట్టి మొక్కల వేర్ల దగ్గర కొంతవరకు హీట్ అనేది జనరేట్ చేసి మొక్కలు ఉన్న భూమిలో ఉన్న తేమ అంతా కూడా ఆల్మోస్ట్ రికవరీ చేసేసి కొంతవరకు మనకి రికవరీ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది మిత్రులారా. అంతేకాకుండా మనకి పైపాటుగా కూడా మనం స్ప్రేయింగ్ చేయాలన్నమాట. పైపాటుగా ఇది వేసిన తర్వాత మనం పైపాటుగా స్ప్రే చేయాల్సిన మందులు వచ్చేసి కొసైడ్ అనమాట. మనం కొసైడ్ వచ్చేసి ఎకరానికి వచ్చేసి 250 ml 250 గ్రాములు కొసైడ్ తీసుకోవాలి. దాంతోపాటు ప్లాంటోమేషన్ అనమాట. ఎందుకు ప్లాంటోమేషన్ అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ కిందంతా కూడా మొక్కలు విపరీతమైన ఈ వర్షాలకు అనేవి తడిసిపోయి ఆల్మోస్ట్ కింద వేరు వ్యవస్థ కూడా చాలా వరకు డ్యామేజ్ అయిపోతుంది. అంతేకాకుండా మనకి వర్షాల వల్ల ఆకుల్లో మనకి ఈ ఫంగల్ డిసీజెస్ అనేవి అటాక్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించి మనకి ప్లాంటోమేషన్ అనేది తీసుకోవాలి. అసలు మీరు ఏ తెగులు మందులు స్ప్రే చేసినా సరే మనకి ఒక 15 డేస్కి ఒకసారి ఈ ప్లాంటోమేషన్ వచ్చేసి ఎకరానికి వచ్చేసి 100 గ్రాములు మనం కంపల్సరీగా మనం యాడ్ చేయాలన్నమాట. యాంటీబయాటిక్ లాగా మనకి ప్లాంటోమేషన్ అనేది సమర్థవంతంగా పనిచేస్తుంది మిత్రులారా. కాబట్టి ప్రతి ఎకరానికి వచ్చేసి 100 గ్రామ్స్ ప్లాంటోమేషను, దాంతోపాటు కొసైడ్ రెండు కూడా మనం పైపాటుగా స్ప్రే చేయాలి మిత్రులారా. ఇవి స్ప్రే చేసినట్లయితే అసలు బాగా వడబడిపోయిన చెట్లు అనేవి ఆల్మోస్ట్ చాలా వరకు రికవరీ అవడానికి ఛాన్స్ ఉంటుంది మిత్రులారా. కొన్ని పొలాలు అనేవి కొంచెం హైట్లో ఉంటాయి కాబట్టి కొంచెం మెరక చేలల్లో వచ్చేసి కొంతవరకు అక్కడక్కడ చెట్లు వడబడిపోయినట్లయితే మనం పైపాటుగా కూడా 999 అని చెప్పి మనకు మార్కెట్లో అందుబాటులో ఉంటుంది. వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్స్ ఉంటాయి అన్నమాట. కుదిరితే ఇవి కూడా మీరు యాడ్ చేయండి అనమాట. ఎకరానికి వచ్చేసి 1 కేజీ తీసుకొని 999 ప్యాకెట్లు కూడా మనం 999 ప్యాకెట్లు అది ప్లస్ మళ్ళీ సిఓసి మనకి సేమ్ ఇదే బ్లూ కాపర్ అని దొరుకుతుంది. టాటా వాళ్ళది బ్లైటెక్స్ అని కూడా అందుబాటులో ఉంది మిత్రులారా. మీకు ఏది అందుబాటులో ఉంటే అది తెచ్చుకోండి. కాపర్ ఆక్సిక్లోరైడ్ ప్లస్ మనం ఈ 999 ప్యాకెట్స్ కలిపి ఎకరానికి 1 కేజీ అది ఇది వచ్చేసి ప్రతి ట్యాంకీకి వచ్చేసి మనం 50 గ్రాములు పైపాటుగా మనం కలుపుకొని స్ప్రే చేసుకున్నట్లయితే ఈ విల్ట్ సమస్యతో పాటు మనకు ఎక్కడన్నా మొక్కలు వడబడిన చెట్లు కూడా రికవరీ అవ్వడానికి కూడా ఛాన్స్ ఉంది మిత్రులారా. ప్రజెంట్ మనకు వర్షాలు తగ్గిన తర్వాత మనం ఈ స్ప్రేయింగ్స్ అనేవి పైపాటుగా ఈ స్ప్రేయింగ్స్ చేయాలి. దీంతో పాటు కింద వచ్చేసి ammonium sulphate plus blue copper కలిపి వేర్ల దగ్గర వేయాలన్నమాట. కొంతమంది మనం మెగ్నీషియం సల్ఫేట్ అంటారు కాబట్టి మెగ్నీషియం సల్ఫేట్ అనేది కొంచెం మార్కెట్లో కాస్ట్ ఎక్కువగా ఉంటుంది మిత్రులారా. అది ప్రతి రైతు పెట్టుకోలేడు అనమాట. కాబట్టి మనకి ఇది అమ్మోనియం సల్ఫేట్ సరిపోతుంది మిత్రులారా. మనకి 20% అమ్మోనియం ఉంటుంది, సల్ఫర్ వచ్చేసి 20% ఉంటుంది మిత్రులారా. ఇది సరిపోతుంది అనమాట. మనకు అమ్మోనియం సల్ఫేట్ వేసుకుంటే సరిపోతుంది. మనకి మెగ్నీషియం సల్ఫేట్ కొంచెం మార్కెట్లో కాస్ట్ అనేది ఎక్కువగా ఉంది కాబట్టి మనం దానికన్నా కానీ ఇది దీంట్లో కూడా మనకు బెటర్ రిజల్ట్స్ అనేవి రావడానికి కూడా ఛాన్స్ ఉంది మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఈ వైరస్ అనమాట. ఈ వైరస్ ఉధృతి కూడా చాలా విపరీతంగా ఉంది మిత్రులారా. చాలామంది రైతులు మనకి కాల్ చేసినప్పుడు మాట్లాడినప్పుడు రైతుల దగ్గర తీసుకున్న ఇన్ఫర్మేషన్ కూడా మనకి ఏంటంటే ఈ వైరస్, దాంతోపాటు గజ్జి ముడత, బొబ్బర్ అనమాట. ఇది విపరీతంగా ఉంది మిత్రులారా. ఏ రైతును కదిలిచ్చినా కూడా మనకి తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక రైతుల దగ్గర కూడా మనకి ఫీడ్బ్యాక్ తీసుకున్నప్పుడు ఏంటంటే చాలా వరకు కూడా ఈ వైరస్ అనేది ఉధృతి ఈ సంవత్సరం చాలా ఎక్కువగా ఉంది మిత్రులారా. దానికి సంబంధించి మనం జేష్వాల్ ప్రో అనే మందును మనం చాలా మంది రైతులకు రికమెండేషన్ చేయడం జరుగుతుంది. కంప్లీట్ ఆర్గానిక్ మందు మిత్రులారా. ఇది స్ప్రే చేయడం వల్ల ఏంటంటే మనం ప్రజెంట్ మనం స్ప్రే చేసిన వెంటనే కూడా 24 అవర్స్లోనే ఆ వైరస్ అనేది పక్క చెట్టుకి అటాక్ కాకుండా చేస్తుంది. ముందు ఆ వైరస్ ఉధృతిని ఆపేస్తుంది మిత్రులారా. ఆ వైరస్ వచ్చిన చెట్టుకు కూడా మనకి లైట్గా మనకి ఉన్నట్లయితే అది కూడా తిప్పుకొని మనకి మంచిగా కూడా వచ్చే ఇగురు అనేది కూడా చిట్టుగుళ్ళు అనేది రావడం జరుగుతుంది. మనకి 5వ రోజు వరకు కంప్లీట్గా మనకి మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. కొంతమంది రైతులు దీనికి కాంబినేషన్ అడుగుతున్నారు. మనకి ఈ మందు మనం సింగిల్గా స్ప్రే చేస్తేనే ఆ మందు రిజల్ట్ అనేది మనకు కనిపిస్తుంది. మీకు లేదు ఏమైనా న్యూట్రిషన్స్ వేసుకుంటా అంటే దీంతో పాటు మన జైస్వాల్ ప్రోతో పాటు న్యూట్రిషన్స్ కనుక మనం యాడ్ చేసుకొని స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి ఛాన్స్ ఉంటాయి మిత్రులారా. ఈ మందు స్ప్రే చేసిన తర్వాత సుమారు మనకి 5వ రోజుకి మనకి మంచి రిజల్ట్స్ అనేవి కనపడుతున్నాయి అనమాట. కాబట్టి మీకు వైరస్ ఉధృతి కానీ పై ముడత కానీ మీకు ఉన్నట్లయితే వైరస్ చెట్లు ఎక్కడైనా కనిపించిన వెంటనే కూడా ఈ జేష్వాల్ ప్రోని మీరు తీసుకొని ఎకరానికి వచ్చేసి 250 ml సుమారు మనం 6 పంపుల్లో స్ప్రే చేసుకోవాలి. 6 పంపులు అంటే సుమారు 120 లీటర్స్ వాటర్లో కలిపి మనం స్ప్రే చేసుకున్నట్లయితే చాలా మంచి రిజల్ట్స్ అనేవి ఉన్నాయి మిత్రులారా. మనం స్ప్రే చేయించిన తర్వాత కూడా ప్రతి రైతు దగ్గర కూడా ఫీడ్బ్యాక్ అనేది తీసుకోవడం జరుగుతుంది మిత్రులారా. కాబట్టి మీకు వైరస్ ఉధృతి కానీ పై ముడత కానీ గజ్జి ముడత ఇవి ఎక్కువ సమస్యలు ఉన్న వాళ్ళు ఈ జేస్వాల్ ప్రోని స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి కూడా ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. ఇక ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you very much.